దాడితో సంబంధం లేని వారిని నిందితులుగా చేర్చి విచారిస్తున్నారా? పులివర్తి నాని వ్యాఖ్యలకు సంబంధించిన బ్రేకింగ్ న్యూస్ ఇది. ఇప్పటికే ఆయన్ని సిట్ విచారించింది. చంద్రగిరి టీడీపీ అభ్యర్థి పులివర్తి నానిని సిట్ విచారించింది. ఎస్వీ వర్సిటీ పిఎస్ లో రెండు గంటలకు పైగా విచారణ కొనసాగింది. కేసుకు సంబంధించిన అంశాలను సిట్కు వివరించా అన్నారు ఆయన. మా కార్లలోని సీసీ ఫుటేజ్ ని, ఫోటో ఆధారాలను కూడా ఇచ్చామని చెప్పారు. సమ్మెటతో దాడి చేయలేదని ఆరోపించడం అవాస్తవం అన్నారు నాని. దాడి వెనుక ఉన్న వ్యక్తులను శిక్షించాలని కోరానని చెప్పారు. దాడితో సంబంధం లేని వారిని అరెస్ట్ చేశారని నాని పేర్కొన్నారు.
సిట్ అధికారి గారిని కలిసాము. కలిసి మా రిప్రజెంటేషన్స్ ఏమేమి, మా డౌట్స్ జరిగింది, ఏమేమి జరిగింది, జరిగిన ఇన్సిడెంట్కి ముందు జరిగింది, తర్వాత ఏమేమి జరిగింది అని కూడా లెటర్ రూపాన మేము కంప్లైంట్ చేయడం జరిగింది. ఆయన కూడా ఎక్కడ ఏం జరిగింది కూడా అడిగారు సారు. దానిపైన కూడా చెప్పాము. మా దగ్గర ఉన్న ఎవిడెన్సెస్, మా దగ్గర ఉన్న సంబంధించిన ఇవన్నీ కూడా మొత్తం ఒక లెటర్ రూపాన సార్ గారికి కూడా ఇవ్వటం జరిగింది. విజువల్స్ ఉంది, సుత్తి ఎత్తుకొని కొడతా ఉండింది, నేను దిగింది ఉంది, సుత్తితో కొట్టకపోతే ఇప్పుడు డాక్టర్స్ ఉన్నారు, ఇక్కడ ఎడ్జ్లో తగిలింది, ఇక్కడ రాసుకొని పోయింది, ఇక్కడంతా పడింది. ఇంకా తగలలేదంటే ఇప్పుడు ముద్దాయిలు ఏం చెప్పినా తప్పే చెప్తారు. దానిపైన నేను ఎక్కువ మాట్లాడదలుచుకున్నా. మేము అడిగింది ఒకటే, వీళ్ళ వెనకాలన్న మూల పురుషులు ఎవరు, దాన్ని పరిశీలించండి. ఆ మూల పురుషులు పరిశీలిస్తే మొత్తం అన్నీ బయట వస్తాయి.